రాష్ట్రంలో భూ సమస్యలు 7 లక్షలు. రాష్ట్ర వ్యాప్తంగా 10,954 గ్రామాల్లో ముగిసిన రెవెన్యూ సదస్సులు, భారీగా అప్లికేషన్లు. ఒక్కో గ్రామంలో 100 నుంచి 150 మంది బాధితులు. కొన్ని గ్రామాల్లో 300కు పైనే అప్లికేషన్. కేటగిరీల వారీగా డివైడ్ చేయాలని నిర్ణయం. సమస్యల పరిష్కారానికి 15 ఆగస్టును డెడ్ లైన్ గా పెట్టుకున్నటువంటి సర్కార్. దయచేసి డెడ్ లైన్ బంద్ చేయాలి ప్రభుత్వం. డెడ్ లైన్ బంద్ చేయండి. రుణమాఫీకి ఒక డెడ్ లైన్ అని చెప్పిండ్రు, రైతు భరోసాకు ఒక డెడ్ లైన్ అని చెప్పిండ్రు, రాజీవ్ యువ వికాసానికి ఒక డెడ్ లైన్ అని చెప్పిండ్రు, ఇందిరమ్మ ఇండ్లకు ఒక డెడ్ లైన్ అని చెప్పినారు, రేషన్ కార్డులకు ఒక డెడ్ లైన్ అని చెప్పినారు. ఆ డెడ్ లైన్ వచ్చిన తర్వాత, ఆ డేట్ వచ్చిన తర్వాత లేదు దీంట్లో అవకతవకలు జరిగినాయి, అర్హులకు రాకుండా అనర్హులకు వస్తా ఉన్నాయి, అందుకే ఇది కొద్దిగా డిలే అవుతుందని చెప్తా ఉంటారు. దేనికోసం డేట్లు ఇచ్చేదానికి? వీలైనంత త్వరలో భూ సమస్యలు పరిష్కారం చేయడానికి 15 ఆగస్టు సరిపోతుందా చూడాలి. మరి 15 ఆగస్టు మళ్ళీ చెప్పారు ఈడ. ఆయాల అదే పోయినసారి 15 ఆగస్టు లోపు రుణమాఫీ అని చెప్పినారు. రుణమాఫీ మాకు కాలేదని చెప్పి ఎంతో మంది మొత్తుకున్నారు. జనవరి 26వ తారీఖు నుంచి, మొన్న జనవరి 26 రిపబ్లిక్ డే రోజు నుంచి మార్చి 31వ తారీఖు వరకు అందరికీ రైతు భరోసా వచ్చేస్తుందని చెప్పిర్రు. ఏప్రిల్ కూడా కాదు, మే చివరిలోనే మళ్ళా ముఖ్యమంత్రి గారే చెప్పిండు, పెండింగ్ ఉన్నాయి పైసలు చాలా, అవి కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి డేటు ప్రకటించడం, ఆ టైంలోపు అవ్వకపోవడం, అక్కడ ప్రజలు నిరసన వ్యక్తం చేయడం, ఇక్కడ సోషల్ మీడియాలో పోస్టులు రావడం, ప్రశ్నించే గొంతులు మాట్లాడడం, ఇట్లనే అయిపోతా ఉంది. మీరే చెప్పారు కదా ధరణి అనేది చాలా పెద్ద కుంభకోణం జరిగింది, మేము సరి చేస్తామని చెప్పినప్పుడు మరి ఎందుకండి ఈ డేట్లు? జూన్ అయిపోతా ఉంది, జూలై ఆగస్టు వచ్చేసే. రాజీవ్ వికాసం జూన్ 2వ తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 5 లక్షల మందికి మేము పట్టాలు ఇవ్వబోతా ఉన్నాం, అంటే ఆ ప్రొసీడింగ్ కాపీస్ ఇవ్వబోతా ఉన్నామని చెప్పారు. కానీ మరి ఇవ్వలేదు. ఇచ్చిర్రా? ఇవ్వలేదని చెప్పి చెప్తా ఉంటారు. ఉద్యోగస్తులు మీ వాళ్ళే, మొత్తం ఎంటర్ చేసేది మీ వాళ్ళే, డీటెయిల్స్ అంతా మీరు తీసుకుంటారు, మీ ప్రభుత్వమే కదా. మళ్ళీ వాళ్ళు తప్పు చేశారు, వీళ్ళు ఎవరు తప్పు చేసినా ప్రభుత్వం మీదకే వస్తుంది. మనం ఒక డెడ్ లైన్ ఇచ్చినామని అంటే ఆ డెడ్ లైన్ లోపు ఎలాంటి తప్పులు లేకుండా ఒకవేళ ఏమైనా ఉంటే సవరణ చేసుకొని క్రాస్ చెక్ చేసుకొని 1కి 10 సార్లు ఆ డేట్కి ప్రకటించేటటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటది. అంతేగాని కొంతమంది అధికారులు తప్పు చేశారు, కొంతమంది నాయకులు ఇట్లా చేసిర్రు, మళ్ళా ఇవన్నీ కూడా డేట్ వచ్చేలోపు వినపడతాయి. ఇప్పుడు సదస్సులు పెడతా ఉన్నారు, సదస్సులు పెట్టి చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఏం జరుగుతా ఉందనంటే ఇక్కడ ఒక గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే తెలుసా, ఇప్పుడు ధరణిని తీసేసి బంగాళాఖాతంలో కలుపుతామని చెప్తారు వీళ్ళు. భూభారతి కొత్త పోర్టల్ తీసుకొచ్చినాం, ఇక నుంచి మళ్ళీ ఇది పుల్లైకి, పుల్లైది ఎల్లైకి పడేటటువంటి ప్రయత్నాలు అయితే ఉండవు. బాగా చెప్తా మేము అన్ని క్లియర్ చేస్తా ఉన్నాం, బంగాళాఖాతం మొత్తం ఆ బంగాళాఖాతంలో కలిపేసినాం ధరణిని అన్నప్పుడు ఇప్పుడు కూడా అదే మండల కార్యాలయాలలో ఆ ఆపరేటర్లే ఉన్నారు.
గదే ఆపరేటర్లు ఉన్నారు. అప్పుడు ఎవరైతే ధరణి ఆపరేటర్లు ఉన్నారో ఆ ఆపరేటర్లే ఉన్నారు. పెద్ద ఎత్తున విమర్శలు రాలేదా? ధరణి ఆపరేటర్ల వల్లే ఇట్లా ఇష్టానుసారంగా అక్కడిది ఇక్కడ, ఇక్కడిదక్కడ ఎట్లా పడితే అట్లా అయిపోయింది అని చెప్పేసి అనలేదా? మరి నువ్వు ఇలా కొత్తగా పోర్టల్ తీసుకొచ్చిన తర్వాత ఈ ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో ఆపరేటర్లు మార్చేయాలి. ఆపరేటర్లు మార్చేసి నువ్వు కొత్త ఆపరేటర్లు తీసుకురా. ఆడ కొత్త ఆపరేటర్లు పెట్టి వాళ్ళకి మళ్ళీ సదస్సు పెట్టి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఆడ ఉన్నటువంటి దగ్గర కేంద్రాలలో కూర్చోబెట్టి వాళ్ళకు వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు కొత్త వాళ్ళని ఇప్పుడున్నటువంటి ఆపరేటర్లు తీసుకుపోయి వేరే దానికి పంపించు. మళ్ళీ వాళ్ళనే కూర్చోబెడితే వాళ్ళకే అన్ని తెలుసు. ఏడిది ఎటు పోయింది, ఏడిది ఎక్కడికి వచ్చింది, ఎల్ల ఇది మల్లయ్యకి, మళ్ళీ ఇది పుల్లయ్యకి చేసింది వీళ్ళే ఆడ కూర్చొని మళ్ళీ ఇప్పుడు వాళ్ళనే ఆడ కూర్చోబెడుతుంది. బూత్ ఎట్లా చెప్పుది ఇది? ఏం జరుగుతా ఉంది ఇక్కడ? ఇగో ఇలాంటి మరి సవరణ చేసుకోవాలి, ఇలాంటి సవరణ చేసుకోవాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 10,000కు పైగా గ్రామాల్లో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో 7 లక్షలకు పైగా భూ సమస్యలు వెలుగులోకి వచ్చాయి. ఒక్కో గ్రామంలో సరాసరి 100 నుంచి 150 మంది బాధితులు ఉండగా కొన్ని గ్రామాల్లో ఈ సంఖ్య పైగే ఉన్నదట. మరి ఇక దాంట్లో వచ్చినటువంటి సదస్సులో వచ్చినట్టు దాంట్లో 7 లక్షల అప్లికేషన్లు వచ్చినాయట. వాటన్నిటిని 15 ఆగస్టు లోపు మేము కంప్లీట్ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. చూడాలి.